మహాభారతంలో ఎన్నో కథలు, ఉపకథలు ఉంటాయి. ప్రతి కథ మన జీవితానికి అవసరమైన ఎన్నో ముఖ్యమైన విషయాలను మనకు నేర్పిస్తుంది. అలాంటి ఒక కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కురుక్షేత్ర యుద్ధము విజయవంతంగా ముగిసిన తర్వాత యుద్ధంలో జరిగిన బంధువధకు పరిహారంగా ధర్మరాజు ఒక యాగం చేయాలి అనుకుంటాడు. ఎంతో వైభవంగా రాజసూయ యాగం చేస్తాడు. అందరికీ సంతృప్తి కలిగే విధంగా విశేషమైన దానాలు చేస్తాడు. వచ్చిన వారంతా ధర్మరాజు యొక్క దానగుణాన్ని ఎంతగానో పొగుడుతారు. అలా అందరూ ధర్మరాజు యొక్క దానగుణాన్ని పొగుడుతున్న సమయంలో అక్కడికి ఎక్కడి నుంచో ఒక ముంగిస వస్తుంది. దాని శరీరము సగం బంగారు వర్ణంతో మెరిసిపోతూ ఉంటుంది. వీళ్ళందరి మాటలు విన్న ముంగిస ఎగతాళిగా నవ్వుతుంది. అది చూసి అక్కడ ఉన్న పెద్దలు ఆ నవ్వుకు కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ముంగిస తన నవ్వుకు కారణం చెప్తూ ఇలా అంటుంది. మీరంతా ఈ ధర్మరాజు చాలా గొప్ప దానం చేశాడు అంటున్నారు. ఇతడి దానగుణాన్ని పొగుడుతున్నారు. కానీ ఒక పేద బ్రాహ్మణుడు చేసిన దానంతో ఈ ధర్మరాజు చేసిన దాన ధర్మాలు ఎంత మాత్రమూ సరికావు అంటుంది. అలా అంటూ తన అనుభవంలో తాను చూసిన ఒక బ్రాహ్మణుడి గురించి చెప్పటం మొదలు పెడుతుంది. ఒక ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సక్తుప్రస్థుడు. భార్య, కొడుకు, కోడలు అతని కుటుంబ సభ్యులు. పరిస్థితులు అనుకూలించక ఒకరోజు వీరికి భిక్ష దొరకదు. 5 రోజుల పాటు పస్తులున్న తర్వాత ఒక రోజున ఒక సేరు జొన్నపిండి భిక్షగా దొరుకుతుంది. ఆ సేరు జొన్నపిండిని కుటుంబ సభ్యులు నలుగురికి పంచుతాడు. ఆ పిండిని వారు తినబోతున్న సమయంలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఆకలి అంటూ అక్కడికొస్తాడు. అతడిని భక్తి శ్రద్ధలతో గౌరవించి తన భాగానికి వచ్చిన జొన్నపిండిని ఆయనకు ఆహారంగా ఇస్తాడు. అయినా ఆ ముసలి బ్రాహ్మణుడికి ఆకలి తీరదు. దాంతో మిగిలిన ముగ్గురు ఒకరొకరుగా తమ భాగాలను అతనికిస్తారు. అప్పుడు అతిథి యొక్క కడుపు నిండిందంటూ ఆనందంతో కృతజ్ఞతలు తెలియజేస్తాడు. తరువాత తన నిజరూపాన్ని చూపిస్తాడు. ఆ అతిథి ఇంకెవరో కాదు, అతడి దానగుణాన్ని పరీక్షించటానికి వచ్చిన ధర్మదేవత. అతని అతిథి మర్యాదలకు దానగుణానికి మహాదానందాన్ని పొందిన ధర్మదేవత జీవించి ఉన్నంతకాలము సకల ఐశ్వర్యాలు కలగాలని, జీవితానంతరము స్వర్గలోక ప్రాప్తి కలగాలని వరమిస్తాడు అంటూ చెప్పటం ముగించింది ముంగిస. ఇప్పుడు చెప్పండి, ఆ పేద బ్రాహ్మణుడు చేసిన దానం గొప్పదా, ఈ ధర్మరాజు చేసిన దానం గొప్పదా అని అడుగుతుంది. తనకి ఎంతో ఉండగా అందులో నుంచి కొంత భాగాన్ని అందరికీ దానమిచ్చిన వ్యక్తిని గొప్ప దానవంతుడు అంటే, ఆకలితో అలమటించిన క్షణంలో కూడా తన దానగుణాన్ని విడనాడని ఆ బ్రాహ్మణుడిని ఏమనాలి అని ప్రశ్నిస్తుంది. ఆ పేద బ్రాహ్మణుడు జొన్నపిండిని దానం చేసిన సమయంలో గాలికి ఎగిరి కొంత నేలపైన పడింది. ఆ పిండిలో దొర్లిన నా సగం శరీర భాగమంతా స్వర్ణమయమైపోయింది. అప్పట్నుంచి మరో సగభాగం స్వర్ణమయ్యేంత గొప్ప దానం చేసిన వ్యక్తి కోసం చూస్తున్నాను. ఇంతవరకు ఎవరూ కనిపించలేదు అన్నది ఆ ముంగిస. ఇదంతా విన్న ధర్మరాజు, నిజమే, ఆ పేద బ్రాహ్మణుడి దానగుణం ముందు తన దానగుణం ఏపాటిదని ప్రేమతో ఆర్తితో ఒక వ్యక్తి దానం చెయ్యాలి కానీ అహంకారంతో కాదు అని ఒప్పుకుంటాడు. మనం దానం చేసిన దాని విలువ అందుకునే వారి అవసరం పైన ఆధారపడి నిర్ణయించాలే కానీ ఇచ్చేవారి స్తోమతపై ఆధారపడి కాదు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది.